అవినీతి గురించి వైసీపీ నాయకులు మాట్లాడడం గురివిందకు దాని వెనుక నలుపు తెలియదు అన్న చందాన ఉందని టీడీపీ ఐటీ వింగ్ నాయకులు తిరుమలశెట్టి సతీష్ నాయుడు ఎద్దేవ చేశారు నెల్లూరు జిల్లా ముతుకూరు మండలం బ్రహ్మదేవి గ్రామంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ నాయకులు షేక్ అల్లిముత్తు దండు శ్రీనివాసులు మాజీ ఎంపీపీ దీనయ్య తదితరులతో కలిసి సతీష్ నాయుడు విలేకరులతో మాట్లాడారు రెండుసార్లు ఎమ్మెల్యే మంత్రిగా పనిచేసిన సోమిరెడ్డి లాంటి వ్యక్తిని స్థాయి మరిచి విమర్శించడం చిన్నపరెడ్డికి తగదని హితో పలికారు విమర్శలకు సమాధానం చెప్పలేక అవగాహన లేకుండా మాట్లాడడం సరికాదని సతీష్ అన్నారు ఈ కార్యక్రమంలో పల్లాల రవీంద్ర నాటారి నాగేంద్ర దాసరి శివప్రసాద్ మురళి తదితరులు పాల్గొన్నారు మాట్లాడారు అది మంచి పద్ధతి కాదని నేను తెలియపరచుకోవాలను ముఖ్యంగా ఎవరైతే మాట్లాడారో అతను ఏ పరిస్థితుల్లో ఎట్లా మాట్లాడాడంటే గుమ్మడికాయకి గురువిందకి అంత తేడా ఉంది సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని ప్రశ్నించే స్థాయి అండి అతనిది ఒకసారి ఆలోచించండి మీరే వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి వాళ్ళ స్టేటస్ ఏంటి వాళ్ళ రాజకీయ పోరాట పటిమ గల కుటుంబం అది అలాంటి కుటుంబాన్నిసారంగా మాట్లాడతాడు వాళ్ళకి ఇతనికి ఏమన్నా పోలిక వాళ్ళు బై బర్త్డే రాజకీయ ఫ్యామిలీ అండి అది పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ వాళ్ళ త్యాగాలు చేసి భూములు దానాలు చేసి భూములు ఆస్తులు అమ్ముకొని ప్రజల మధ్య జీవిస్తూ సర్వేపల్లి ప్రజల్ని కాపాడుకుంటూ ఈ సర్వేపల్లిలో రాజకీయం చేస్తుంటే నిన్నగాక మొన్న నచ్చిన ఈ వ్యక్తి ఆ అతని స్థాయికి మించి మాట్లాడుతున్నాడు ఎవరండి ఇతను ఎవరు ఈ చిన్నపరి అనే మనిషి రెండు వేల పద్నాలుగు ముందు ఎవరు తెలిసి ఇతను నలభై ఏళ్ళ రాజకీయ నాయకుడికి ఇక్కడికి పదేళ్ల ముందు రాజకీయ ముందుకు మన రాజకీయం చేస్తున్న ఇతనికి ఎంత తేడా ఉంది అసలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కే మంత్రిగా చేసిన వ్యక్తిత్వం అతని గురించి ఈ విధంగా అబద్ధపు ప్రచారాలు అబద్ధపు మాటలు అతను అతని స్థాయికి మించి మాట్లాడాడు ఇది ఇది మంచి పద్ధతి కాదు ఇది తగదు ఏం మాట్లాడతాడు అవినీతి పరుడ అతను అవినీతి ఏంటి అవినీతి పరుడా అంటే అర్థం తెలుసా ఒక ఆ టెక్స్ తీసుకున్న పర్యాయ పదాలు రాసి మీ నాయకుల పేర్లు రాసేయొచ్చు దాంట్లో అవినీతికి పర్యాయ పదాలు ఏం మాట్లాడతాడు కరప్షనిస్ట్ అయితను ఓడిపోతున్నాడా ఓడిపోతం గురించే మాట్లాడుతున్నారు అతను రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు ఇప్పటికీ ప్రజల మధ్య తిరుగుతున్నాడు ప్రజలతోనే మమేకమై ఉంటున్నాడు పోయి ఈ గత ఇరవై ఇరవై ఐదుగా సర్వే పొలాన్ని కంటెస్ట్ చేస్తున్నాడు కానీ పక్కకి జిల్లాకి పక్క కాన్స్టిట్యు పారిపోవాలి అతను ఇక్కడ ఎంతమంది మారేరు ఒకవేళ ఇక్కడ ఉన్న నాయకులు ఓడిపోతే ఎక్కడికి వెళ్తారో కూడా ప్రజలందరికీ తెలుసు ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నారో మాట్లాడేటప్పుడు కొద్దిగా అవగాహన తెలుసుకొని మాట్లాడండి వాళ్ళ కుటుంబము సర్వం త్యాగం చేసిన కుటుంబం అది సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఫ్యామిలీ ఆ నెల్లూరు జిల్లాకి టీడీపీకి ప్రాణం పోసిన ఫ్యామిలీ అది అలాంటి ఫ్యామిలీని పట్టుకుని ఏది పడితే అది మాట్లాడడం కరెక్ట్ అయిన పద్ధతే కాదు అసలు ఇంకొకటి ఏంటి అవినీతి గురించి మాట్లాడేటప్పుడు గురు మీకు ఇదంతా సురక్షితమే ఆ గురించి ఉంటుంది కదా తెలుసునా దాని వెనక నలుపు దానికి తెలియదంట వీళ్ళు అట్లా ఉంది అవినీతి గురించి ఇలా మాట్లాడుతుంటే ఎవరండి చిన్నప్పుడు రెడ్డి ఎప్పుడు వచ్చాడు అసలు ముత్తుకూరు మండలం ఈ భౌగోళిక స్వరూపం గురించి తెలుసు అతనికి తాళ్ళపూడి ఈ బ్రహ్మదేవం మాడుపుడి ఈ దీని గురి ఈ భౌలిక భౌగోళిక స్వరూపం గురించి తెలుసు అతనికి దీని పరిస్థితుల్లో అవగాహన ఉన్నాయి అతనికి ఎక్కడి నుంచి వచ్చి ఏం మాట్లాడతాడండి నాకు ఊరు తెలిసినప్పుడు నేనే చెప్తున్నా అతనికి రెండు వేల రెండు రెండు వేల మూడు రెండు వేల ఏళ్ళ సైకిల్ లేదు ఈ రోజు ఇంత ఆస్తులు ఎట్లా సంపాదించాడు అది అవినీతి అంటే అతను బై బర్త్ గోల్డ్ గోల్డ్ స్పూన్ అండి అతను బై బర్త్ గోల్డ్ స్పూన్ అతనికి ఆస్తులు ఉండడం అతనికి ఏదన్నా మంచి చెడ్డ చూసుకోవడం పెద్ద పని కాదు అతను వాళ్ళ తాన తాతలు కట్టిన ఇంట్లో స్కిల్ ఈజ్ లివింగ్ మరి నీదే నీ స్టేటస్ ఏంటి ఎక్కడి నుంచి వచ్చే జేసీవీలు ఎక్కడి నుంచి వచ్చే ఈ కార్లు ఎక్కడి నుంచి వచ్చే ఈ మోటార్ బైక్స్ ప్రజలకు మంచి చేయరా అంటే వాళ్ళ స్థాయికి మించి చంద్రమోహన్ రెడ్డి గారిని ప్రశ్నించే స్థాయికి వెళ్ళిపోయాడు ఈ రోజు మీ నాయకుడు ముతుకు మనలో రాజకీయం చేస్తున్నాడు అంటే అది సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు పెట్టిన భిక్ష అవునా కదా మీరే ఒకసారి ఆలోచించుకోండి ఆ రోజు ఇతనే కానీ గట్టిగా కూర్చుంటే మీ నాయకుడు ఎక్కడ ఉండేవాడు నువ్వు ఎక్కడేవి అర్థం ఉండాలి మాట్లాడేటప్పుడు తాలప్పుడు బావశూరి భవిష్యత్ గ్యారెంటీ ప్రోగ్రామ్ కి చేస్తుంటే అతను మాట్లాడింది వాస్తవం అది దాని గురించి మాట్లాడండి తప్ప పాత వాళ్ళ చాటభారత్ అంతా తీసుకొచ్చి లేనిపోయింది కవి చేసి అవినీతి పడడం అది ఇది గాల్లో మాట చెప్తే కాదు మేము చూపిస్తాం మేము ప్రూవ్ చేస్తాం అతను చేసిన వర్క్ ఏంటి అతను ఎలాంటి నాయకుడు మేము ప్రూవ్ చేస్తాం మీరు ప్రూవ్ చేయగలరా కంటైన్మెంట్ టర్మినల్ ఎత్తేసారు ముత్తుకూరు మండలంలో కృష్ణాపట్నంకి కి ఉంది బేసికల్ కృష్ణాపట్నం పోర్ట్ అంటే ఏంటది సహజ సిద్ధంగా ఏర్పడిన పోర్టు అలాంటి పోర్టులో తేవడం చాలా కష్టం అండి పోవడం ఏమైంది జస్ట్ సింపుల్ ఆ ఇదో ప్రాబ్లమ్స్ జస్ట్ వెళ్ళింది అది ఆ కంటైనర్ పోర్ట్ రావడానికి పోర్ట్ డెవలప్ కావడానికి ఎన్ని సంవత్సరాలు పడిందో తెలుసా ప్రైవేట్ టోర్ గేట్ పెట్టారా లేదా టోర్ గేట్ వసూలు చేశారా లేదా ఇది నిజమాగా మీరు చెప్పండి అవి అంటే అది పబ్లిక్ గా కనబడింది మట్టి మసాలా తినేశావు నువ్వు పుతుకూరు మండలం మట్టి మసాలా బూడిద ఏది పడితే దమ్మేశావు ఆ నువ్వు ఎన్నిసార్లు నీ ట్రాక్టర్లు నీ లారీలు పడుతున్నావు మాకు తెలీదా ఈ ఐదేళ్లలో నువ్వు కేసును బాగోదావు మాకు తెలీదా అది అవినీతి అంటే నేను చూపియాలా డైరెక్ట్ గా మీకు మీ సొంత ఊరులో అడగని మీ గురించి చెప్తారు ఆ మీకు నమ్మి పొలం ఇచ్చి నీళ్లు పారట్లేదు దాన్ని లెవెల్ చేస్తే నన్ను తీసుకొని తాడి చిట్టు అంత లోతు లోడ్ నువ్వు మట్టి మట్టిని లోడేసి మట్టి నమ్మేసావు నువ్వు బెదిరించి కేసులు పెట్టించావు నువ్వు నీలాంటే మాట్లాడతారు అవినీతి గురించి అవినీతికి పర్యాయ పదవే నువ్వు నువ్వు నీ నీ రోజు నీ ఆస్తి గురించి మాట్లాడితే నీ అంతా నువ్వు మా బ్రహ్మదేవి పంచాయతీలోకి పిడతాపల్లూరు పంచాయతీలోకి అడిగిపెట్టినప్పుడు పెట్టినప్పుడు నీ ఆస్తి ఎకరా ఎకరా నీ ఆస్తి ఈ రోజు నీ ఆస్తి అంత అది అవినీతి అంటే సోపిరెడ్డి చంద్రమోహన్ స్థాయి అక్కడా నీ స్థాయి అక్కడ ఇదే మాట్లాడదాం పద్ధతి ఇది సోపిరెడ్డి చంద్రమోహన్ ఆరు అయినా ఈ సర్వే కంటెస్ట్ చేస్తారు వేల ఈసారి గెలిచి ఇప్పుడు దాకా జరిగిన అవమానానికి ప్రతీకారం కూడా తీర్చుకుంటారు డెవలప్మెంట్ అతను డెవలప్మెంట్ డెవలప్మెంట్ యాటిట్యూడ్ ఉన్న వ్యక్తి ఎప్పుడు ప్రజల కోసం ఆలోచిస్తూ ప్రజలకు మంచి చేయాలనే తప్ప ప్రజలు ఇబ్బంది పడలు చేయడం ప్రజలకి సమస్యలు సృష్టించడం ఇలాంటి పనులు చేయడం అతను అలాంటి మంచి మనుషున్న వ్యక్తిని ఆ క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం ఇది మంచి పద్ధతే కాదు ఏదన్నా ఉంటే రాజకీయంగా మాట్లాడండి పర్సనైజ్ చేయద్దు మీ తాలపుడు కట్టే వాటర్ ట్యాంక్ మేము కట్టిన డెవలప్మెంట్ అది ఎస్ఐ కాలనీలో మేము ఇప్పుడు ముదుగురు రోడ్ల నుంచే మెయిన్ రోడ్ల నుంచే కనబడుతుంటది అది వాటర్ ట్యాంక్ మీరు చేసిన అభివృద్ధి సార్ దానికి రంగు మీ వైసీపీ రంగు వేసుకోవడం మీరు చేసిన అభివృద్ధి అయితే వాటర్ ట్యాంక్ కంటించి ప్రజలకి నిత్యావసరంగా ఉపయోగపడే నీరుని ఆ దహాకు తీర్చేడానికి కట్టించింది చంద్రమోహన్ రెడ్డి గారు అదే ఎస్సీ కాలంలో ఆ సిసి రోడ్ల వేసింది చంద్రమోహన్ రెడ్డి గారు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి విశ్వసాయి మైలురాయి జూనియర్ కాలేజ్ వారి రెడ్డి నగర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమౌటకు సిద్ధంగా ఉంది అన్నమయ్య సర్కిల్ స్టోనోస్పీట్ ధనలక్ష్మిపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచులు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లు కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచ్లు స్థాపించడమే కాకుండా ఈ పైగా మెడికల్ సీట్లు మరెన్నో ఐఐటి ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్ నెల్లూరు తిరుపతి